మచిలీపట్నంలోని సర్వజన ప్రభుత్వ ఆసుపత్రిలో మూడు రోజుల పసికందు అపహరణ ఘటన స్థానికంగా కలకలం సృష్టించింది. శనివారం అర్ధరాత్రి గుర్తు తెలియని మహిళ నర్సు వేషంలో వచ్చి తల్లి దగ్గర ఉన్న శిశువును అపహరించుకుపోయింది. కాసేపటి తర్వాత లేచి చూసిన తల్లి బిడ్డ కనిపించకపోవడంతో కుటుంబ సభ్యులకు చెప్పింది. దీంతో వారు పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు వెంటనే అప్రమత్తమై గంటల వ్యవధిలోనే శిశువును గుర్తించి తల్లి చెంతకు చేర్చారు.
సతీష్ పోలీస్ స్టేషన్ మా మీరందరూ పక్కన మనం
లైట్లు ఆన్ చేయమ్మా.
ముందు నువ్వు తర్వాత ఏంటి కానీ తర్వాత ఏంటి కానీ ముందు నువ్వు పని చూడు, ఆ పని చూడమ్మా ముందు. దా వచ్చి దా వచ్చి.
తొమ్మిదో తారీఖు నైట్ జాయిన్ అయ్యాము, ఆపరేషన్ చేశారు. అయితే నైట్ ఏమైందంటే బాబుని వేసుకుని పడుకున్నాను నేను. వాష్రూమ్కి వెళ్దామని లేచేసరికి ఆమె నేను పిలవకుండానే వచ్చింది, నాకు హెల్ప్ చేయడానికి వచ్చి నన్ను లేపింది. నేను వాష్రూమ్కి వెళ్ళి వచ్చేదాకా బాబు దగ్గర ఉంది ఉండి ఇంకా నేను బాబు దగ్గర పడుకున్నాను. నిద్రలోకి వెళ్ళంగానే ఇంకా బాబుని తీసుకుని వెళ్ళిపోయిందండి. ఆవిడ ఎవరో కూడా మాకు తెలియదు. నైటే జరిగిందండి, వన్ థర్టీ వన్కి అలా జరిగింది. మేము క్వార్టర్ టు టూకి లేచేసరికి బాబు లేడు మా దగ్గర. ఇంకా సెక్యూరిటీ వాళ్ళందరూ వచ్చి వెతికారు. మా బాబాయ్ వాళ్ళందరూ వచ్చి ఫోన్ పోలీసులు ఫోన్ చేశారు. ఇంకా అక్కడికక్కడే అందరూ ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసేసి వాళ్ళు రామానాయుడుపేట అంట వాళ్ళది, కిడ్నాప్ చేసిన వాళ్ళే. ఇక అక్కడ దొరికాడు బాబు. ఇంకా తీసుకొచ్చి పోలీసులు మాకు అప్పచెప్పారు, బాబుని అప్పచెప్పారు. మార్నింగ్ ఫైవ్ సిక్స్ కల్లా మాకు బాబుని అప్పచెప్పారు. బాబుకు బాగానే ఉందండి, కొంచెం నీరసంగా ఉందనేసి ఐసీయూలో పెట్టారు, సెలైన్ ఎక్కుతుంది.